పెద్ద ఎత్తున ముజీబ్ ఖాన్ గారు ప్రతి మండల్ నుంచి వస్తున్నటువంటి టీంలన్నీ కూడా 40 వరకు పెద్ద ఎత్తున టీంలు వచ్చి ఇక్కడ క్రికెట్ అభిమానులందరూ, క్రికెట్ ఆడే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని 15 నుంచి 20 రోజులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పెట్టడము చాలా సంతోషం. ముజీబ్ ఖాన్ గారు మరి మీ అందరూ కూడా తెలుసు, మరి ఒక స్పోర్ట్సే కాకుండా మరి పేదోళ్ళందరూ కూడా మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, హెల్త్ క్యాంపులు పెట్టే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేయడం కూడా జరిగింది. వారికి చాలా పెద్ద హైదరాబాద్లో పెద్ద బిజినెస్ చేసి మరి దాంట్లో వచ్చినటువంటి ఏదైతే ఇంకా ముందు దాంట్లో నుంచి పేదవారికి ఇవ్వడం అన్నది చాలా పెద్ద మనసుతోటి, ఎవరు కూడా అట్లా చేయాలంటే ముందుకు రానటువంటి పరిస్థితుల్లో మరి ఈ మధ్య కాలంలో చాలా ప్రోగ్రాంలో కూడా నేను కూడా అటెండ్ అయినాను. హెల్త్ క్యాంపులో కానీ, పేదోళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో కానీ, మళ్ళీ కూడా ఇప్పుడే డాక్టర్ సంపత్ గారు మరి ఏదైతే ముజీబ్ ఖాన్ గారు చెప్పడంతో మరి ఎవరైతే పేద బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఇస్తామనడము చాలా సంతోషంగా ఉన్నది. వారు ఏ కార్యక్రమం చేసినా కూడా మనందరం కూడా ముజీబ్ ఖాన్ సపోర్ట్గా ఉండి పేదలకు ఏదైతే మంచి కార్యక్రమాలు చేస్తుందో మన సహకారం కూడా అందియాలని చెప్పుకుంటూ.